హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి simple and easy tasty healthy recipe Varalakshmi Vratam special rava laddu. ఈ రవ్వ లడ్డుని అందరూ షుగర్తో తయారు చేస్తారు, నేనైతే బెల్లంతో తయారు చేశాను ఈరోజు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రవ్వ లడ్డు. షుగర్ పేషెంట్స్ కూడా చక్కగా తినేయచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూపిస్తాను పదండి. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి, కళాయి వేడెక్కాక ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేయాలి. నెయ్యి వేడెక్కాక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు జీడిపప్పుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని జీడిపప్పు పలుకులు వేసి వేయించాలి. జీడిపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు బాదం పలుకుల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసి ఫ్రై చేయాలి. ఇవి రెండు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పది పదిహేను వరకు కిస్మిస్ని వేసి ఫ్రై చేయాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు అదే నెయ్యిలోకి రెండు గ్లాసుల వరకు బొంబాయి రవ్వ వేసి వేయించాలి. రెండు గ్లాసులు అంటే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందన్నమాట. ఒక గ్లాస్ వచ్చి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బొంబాయి రవ్వను వేసి స్టవ్ని సిమ్లో పెట్టి దోరగా ఫ్రై చేయాలి. ఇలాగా చక్కగా దోరగా ఫ్రై చేయాలి. స్టవ్ సిమ్లోనే ఉండాలి, హైలో మాత్రం పెట్టకూడదు. ఒక టెన్ మినిట్స్ పడుతుంది. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు ఇలాచీని మెత్తగా పౌడర్లా చేసి ఇలాచీ పౌడర్ వేసి బాగా కలపాలి. చూడండి చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది బొంబాయి రవ్వ. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు కళాయి వేడిగా ఉన్నప్పుడే మనం ఏ గ్లాస్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వన్ గ్లాస్ వరకు బెల్లం తురుము వేసి బాగా కలపాలి. కళాయి వేడికి రవ్వ వేడికి ఈ బొ ఈ బెల్లం తురుము చక్కగా కరిగిపోద్ది అనమాట. ఇలా కలిపి బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసి బాగా కలపాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట ఇది. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్స్ అయితే చాలా హ్యాపీగా తినొచ్చు ఈ రవ్వ లడ్డూని.
షుగర్తో తయారు చేస్తే షుగర్ మన ఒంటికి అంత మంచిది కాదు, అందుకోసం బెల్లం చాలా వరకు మంచిదే అన్నమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసి మళ్ళీ బాగా కలపాలి. కళాయి అయితే వేడి చల్లారేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు బెల్లం చక్కగా కరిగిపోద్ది అనమాట వేడికి. ఒకవేళ పొడి పొడిగా ఉంటే కొద్దిగా పాలు వేసుకోవచ్చు, వేడివేడి పాలు ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసుకోవచ్చు, హాఫ్ కప్ వరకు. కానీ నాకైతే కరెక్ట్గా సరిపోయింది అనమాట, అందుకోసమే వేడికి చక్కగా కరిగిపోయింది బెల్లము. ఇప్పుడు ఇలాగ చేతికి నీరు రాసుకుని ఇలా లడ్డూలా చుట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి లడ్డు. బెల్లంతో తయారు చేసిన రవ్వ లడ్డు చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి, చాలా హెల్దీ కూడా. డ్రై ఫ్రూట్స్ చాలా వేసాం కదా, చక్కగా చాలా మంచిదనమాట. ఇలా లడ్డూలా చుట్టేసుకుని వరలక్ష్మి వ్రతానికి మనం ప్రసాదంగా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిది. అమ్మవారికి బెల్లంతో తయారు చేసినవి ఏవైనా సరే చాలా మంచిదనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి చూడండి. నాకు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చాలానే వచ్చాయి, ఒక పది పదిహేను వరకు వచ్చినాయి అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒక చిన్న లడ్డు చేశాను మా మనవడి కోసం. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. షుగర్ పేషెంట్స్ అందరూ కూడా చక్కగా తినొచ్చు, అమ్మవారికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఈ చిన్న లడ్డుని మా మనవడి కోసం తయారు చేశాను, ఎంత బాగా వచ్చాయో చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.